చెరువు దగ్గర నుంచి
కృష్ణా జిల్లాలో చాలామంది ఉన్నారు, గుడివాడ నాని ఉన్నాడు, సరే వంశీ అంతా అయిపోయింది అనుకోండి, ఇక మీరు ఇక చాలామంది ఉన్నారు కృష్ణా జిల్లాలో చాలామంది ఉన్నారు, గుంటూరు జిల్లా అంబటి రాంబాబు ఉన్నారు, రోజు గోల పెట్టారు అంబటి రాంబాబు, ఇంకా చాలామంది లీడర్లు ఉన్నారు. Why only Jogi Ramesh?
నేనే కదా బయట పెట్టింది ఇదంతా.
మీరు బయట పెట్టాల, పోలీసులు వెళ్ళి బయట పెట్టారు.
పోలీసు బయట పెడితే, పోలీసు వ్యవస్థ ఎక్సైజ్ వాళ్ళు వెళ్ళి బయట పెడితే అది మొత్తం కూడా బాహ్య ప్రపంచానికి మీడియా మిత్రులతో చూపించింది నేనే కదా.
అది ఈ వాట్సాప్ మెసేజ్ గోల ఏంటి? వాట్సాప్ మెసేజ్ విషయంలో ఒక ఫేక్ మెసేజ్ మీరు సర్క్యులేట్ చేస్తున్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడుతోనో లోకేష్తోనో ఎవరితోనో చాట్ చేసినట్టుగా మీరు సర్క్యులేట్ చేస్తున్నారు, మీ మీద రాజద్రోహం కేసు రెడీ అవుతుందని విన్నాను, నిజమేనా? మీరు జనార్దన్ రావుతో చేసిన వాట్సాప్ మెసేజ్ ఆల్రెడీ ఒకటి మార్కెట్లో, అది ఫేక్ అవునో కాదో మీరు చెప్పాలా, నేనంటే చెప్తాను, మీరు తయారు చేసింది ఫేక్ అని వాళ్ళు చెప్తున్నారు.
మరి అది ఫేక్ అంటారా లేకపోతే అది నిజం? ఇప్పుడు రజనీ గారు, Jogi Ramesh ఒక వాట్సాప్ చాట్ నాతో జనార్దన్ రావు చాట్ చేసినట్టుగా
ఆ వాట్సాప్ చాట్ మీదేనా?
అసలు అదైతే దానికి కూడా కంప్లైంట్ ఇచ్చాను కదా సార్ నేను. ఫేక్ ఇది ఒకటి చేసి ఇది రిలీజ్ అవుతుందని చెప్పి అక్కడ ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకొకళ్ళు అవన్నీ బయట పెట్టారు. ఆ తర్వాత ఈ జనార్దన్ రావు లోకేష్తోనో లేకపోతే ఎమ్మెల్యేతోనో ఎమ్మెల్యే బామ్మర్తోనో చేసినట్టుగా కొన్ని వచ్చినాయి. ఇవన్నీ కూడా ఒక సృష్టి. అంటే నేనైతే అనుకునేది నా మీద ఒక వీడియో చాట్ సృష్టించి ఇది చేసినప్పుడు ఆ రోజు అన్ని డిబేట్లే కదా సార్. ఆ రోజు నా మీద నా వాట్సాప్ చాట్ ఏది ఫేక్ దాని మీద డిబేట్లు, చర్చలు, దాని మీద మరి నాకెంత
నేను అంటున్నాను మీరు జనార్దన్ రావుతో చాట్ చేయలేదు, ఒప్పుకుంటారు.
చేయలేదు, ఒప్పుకుంటాం.
సో మీరు లోకేష్ అండ్ ఇంకెవరో చాట్ చేసుకున్నట్లుగా మార్కెట్లో ఏదైతే సర్క్యులేట్ అవుతుందో అది మీరు క్రియేట్ చేసిందా?
నో నో నో
మీ మనుషులు క్రియేట్ చేశారా?
ఇప్పుడు రజనీ గారు, రజనీ గారు ఒక్కడే ఎవరు క్రియేట్ చేయకపోతే మరి నా మీద చంద్రబాబు నాయుడు గారు చేశాడా, నా మీద లోకేష్ చేశాడా, నా మీద ఏమన్నా అక్కడ ఉన్న ఎమ్మెల్యే చేశాడా, ఎవరు చేశారు?
ఎవరు క్రియేట్ చేయకపోతే ఎక్కడి నుంచి వస్తున్నాయి బయట?
అది మరి బయటికి రావాలి కదా. ఇప్పుడు అంటే ఒకటి సార్, ఫేక్ ఇది సృష్టించి ఈ విధంగా బదనాం చేయాలనుకోవటం, ఒక వ్యక్తి సహనాన్ని పరీక్షించాలనుకోవటం తప్పుడు.
ప్రజెంట్ ఉన్న మైలవరం